అండి. ఈయన ప్రితేష్ కుమార్ అని మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాము.
అవును.
ఇందాక ప్రశ్నలో ఆయనే మళ్ళీ అడుగుతున్నారు అనమాట. ఆయన ఏమంటాడంటే శివ పురాణం మహాపురాణం ప్రకారము శివుడే సృష్టికర్త అని అంటారు కదా. అట్లాగే భాగవతం ప్రకారం మహావిష్ణువే సృష్టికర్త అని అంటారు. అట్లాగే దేవి భాగవతం ప్రకారము ఆదిశక్తే దీనికి అంతటికి కారణము అని అంటున్నారు. ఈ మూడింట్లో ఏది కరెక్ట్ అసలు? నంబర్ 1. నంబర్ 2 ఏంటంటే ఆయన అనుకుంటుంది ఏంటంటే, ఈ ప్రితేష్ కుమార్ అనుకుంటుంది ఏంటంటే, ఈ రూపాలు అన్నిటికీ శక్తే కారణము, ఈ శక్తికి ఏమి లింగ భేదం అనేది లేదు అని అనుకుంటున్నారు. కానీ వేదం ప్రకారం దీని గురించి ఏమైనా సంబంధించి మంత్రం ఏమైనా ఉందా అని అడుగుతున్నారు.
చెప్పుకుందాం శాస్త్రి గారు. ఇప్పుడు శివపురాణం ప్రకారము, విష్ణు పురాణం ప్రకారము, దేవి భాగవతం ప్రకారము రకరకాలుగా చెప్తున్నారు కదా. ఇందులో అసలు సత్యం ఏమిటి, లేకపోతే ఆయన అనుకుంటుంది ఏంటంటే ఒకే శక్తి రూపం అని అనుకుంటున్నాడు అంటున్నారు కదా. సో అది కరెక్టా? ఉంటే ఏదైనా మంత్రం ఉందా? ఇది కదా ప్రశ్న. అయితే ఇందులో ఒక గొప్ప విషయం ఉంది. మనం ఒక వీడియో తీసాం మేము, గుర్తుందా? అది బ్రహ్మాండ పురాణంలో Shiva విష్ణువు పార్టికల్స్, యాంటై పార్టికల్స్, అవునా కదా? రెండు కలిసి ఏదో ఒకటి ఎక్కువైనప్పుడు సృష్టి జరుగుతుంది. ఒక తత్వం ఎక్కువైనప్పుడు సృష్టి జరుగుతుంది, అవునా కదా? ఆ సృష్టి జరిగిన తర్వాత రెండో తత్వం కంటే ఒక తత్వం ఎక్కువైంది కాబట్టి బ్రహ్మ అంటే సృష్టి జరుగుతుంది. బ్రహ్మ అంటే సృష్టి జరగడం అనమాట. ఇలా మనం చెప్పుకుంటూ వచ్చాం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు Shiva ద్వారా జరిగిందా విష్ణు ద్వారా జరిగిందా ఈ మాటలు పక్కన పెడదాం. ఎందుకంటే వేదం ప్రకారము Shiva, విష్ణువు, దేవి ఇవన్నీ కూడా పరమాత్ముడుకున్న నామాలు. ఒక్క పరమాత్ముడుకున్న నామాలు. ఎవరు ఆ పరమాత్మ అంటే హిరణ్య గర్భుడు. మళ్ళీ ఇంకొక నామం హిరణ్య గర్భుడు ఎవరు అంటే ఈ సృష్టికర్త, ఓంకారుడు. ఇలా చెప్పుకుంటూ వస్తాం అన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ పేర్లన్నీ ఎందుకు వచ్చినాయి? విష్ణువు అంటే ఏంటి? విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు అని అర్థం అన్నమాట. కాబట్టి విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడే ఈ యొక్క సృష్టి చేయగలడు, లేదా చేయలేడు కదా. Shiva అంటే ఎవరు? కళ్యాణకారకుడు. కళ్యాణకారకుడు అంటే ఏమిటి? ఏవైతే మనలో ఉన్న లోపాలు ఉంటాయో అవన్నింటినీ తీసేసి శుభం కలిగించేవాడు Shiva. కాబట్టి మనకి సృష్టి జరిగేది కూడా ఆయన మూలంగానే చెప్పొచ్చు. ఇప్పుడు దేవి అన్నది స్త్రీలింగానికి వస్తుంది అనమాట. సో అలా ఆ రకంగా కూడా చెప్పొచ్చు. అంటే విశేషం ఏంటంటే ఎవరి పేరు చెప్తున్నారన్నది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, సృష్టి జరిగిందా లేదని ఇంపార్టెంట్. సృష్టి చేసేవాడు ఒక్కడే నాయన, ఆయనే సృష్టికర్త, ఆయన నిర్గుణుడు.
కానీ సగుణుడు కూడా, నిర్గుణుడు సగుణుడు అంటే ఏంటంటే శాస్త్రి గారు, నిర్గుణుడు అంటే మనకి కొన్ని గుణాలు ఏవైతే అసూయ, ద్వేషం ఇలాంటివి ఉంటాయో ఆయనకు ఉండవు, అందుకని ఆయన నిర్గుణుడు. సగుణుడు అంటే ఏంటి, మనకున్న గుణాలు కూడా కొన్ని ఆయనకు ఉంటాయి, కాబట్టి అవన్నీ సగుణుడు. సో ఇట్లా మనం అట్లా చెప్తాం. అంతేకాని నిరాకారుడు కాబట్టి ఆయన పరమాత్మ, ఆయనే సృష్టి చేశాడు. సో ఇది అర్థం. అయితే ఇందులో మీకు ఒక విశేషం ఉంది. ఇప్పుడు ఫిజిక్స్లో మనం ఏమంటామంటే సృష్టి ఎలా జరిగింది అని చెప్పినప్పుడు ఎలక్ట్రాన్ ద్వారా జరిగిందా, ప్రోటాన్ ద్వారా జరిగిందా, లేకపోతే న్యూట్రాన్ ద్వారా జరిగిందా, లేకపోతే బోజాన్స్ ద్వారా జరిగిందా, లేకపోతే లెప్టాన్స్ ద్వారా జరిగిందా, హైడ్రాన్స్ ద్వారా జరిగిందా, ఇట్లా రకరకాలుగా. ఇప్పుడు ఈ పేర్లన్నీ కూడా ఓన్లీ ఫిజిక్స్ స్టూడెంట్స్కి అర్థమవుతాయి కదా. సో అవి జరిగిందా, లేకపోతే అవన్నీ కలుస్తుంటే బోజాన్స్ అంటే ఎలక్ట్రాన్సా, ప్రోటాన్సా, రెండు కలిపా, న్యూట్రాన్సా, న్యూట్రాన్స్ ఎలక్ట్రాన్సా, ఏమిటి అని ఒక పేర్లు ఒక కేటగరైజ్ చేశారు సైంటిస్టులు. ఇట్లా సైంటిస్ట్ చేసి బోజాన్స్ అంటే ఇవి, లెప్టాన్స్ అంటే ఇవి, హైడ్రాన్స్ అంటే ఇవి, ఇట్లా పేర్లు పెట్టుకుంటూ వచ్చారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి ఏ విధంగా అర్థమైంది అలా పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. స్ట్రింగ్ థియరీ అంటాడు, అసలు సృష్టి అంతా స్ట్రింగ్ థియరీ అంటాడు ఇప్పుడు కూడా. ఇప్పుడు స్ట్రింగ్ థియరీ అంటే ఏమిటి మళ్ళీ ఇంకో గొడవ. ఓకే, ఇట్లా రకరకాలుగా చేశారు, అవునా కదా? అందుకనే మనకి దర్శనాలు అని ఉన్నాయండి, షడ్ దర్శనాలు ఉన్నాయి.
ఓకే.
షడ్ దర్శనాల్లో మనకి సృష్టి ఎలా జరిగిందో చెప్పబడుతుంది క్లియర్గా. సో ఇప్పుడు మీరు ఒకటి చెప్పండి, కాలం లేకుండా సృష్టి జరుగుతుందా?
జరగదు.
ప్రకృతి లేకుండా సృష్టి జరుగుతుందా?
జరగదు.
అందుకనే మనం ఏం చేస్తామంటే మనం మూడు కారణాలు చెప్తాం సృష్టికి. ఉపాదాన కారణం అంటే ఏది లేకపోతే ఆ వస్తువు ఏర్పడదో అది ఉపాదాన కారణం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇది నేయాలనుకోండి, దీనికి కావాల్సిన దారాలు కావాలి కదా, ఆ దారాలన్నీ కూడా ఉపాదాన కారణం అనమాట. దాంతో ఈ యొక్క బట్ట ఏర్పడుతుంది. అర్థమైందా? అది ఉపాదానం. సరే, కానీ ఉపాదాన కారణం కానీ ఇది చేయడానికి కొంత టైం పడుతుంది కదా, కాబట్టి సమయం కావాలి కదా. సో సమయం ద్వారా ఏర్పడుతుంది. ఒకటి నిమిత్త కారణం. తర్వాత ఇంకోటి ఏంటంటే దాన్ని ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు లేకపోతే ఏది జరగదు. మీకు అర్థమైందా? సో ఈ కారణాలన్నింటినీ మనం పెట్టుకుంటే అప్పుడు కానీ సృష్టి జరగదు. సో ఇలా కారణాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ ఒక్కొక్క సైంటిస్ట్ ఒక్కొక్క విధంగా ఆలోచిస్తారు. అట్లానే పురాణాలు రాసిన వాళ్ళు ఎవరైతే రాశారో వాళ్ళు అది ఫీల్ అయ్యి రాశారు. కానీ రాసేటప్పుడు ఏం చేశారంటే ఆ శివతత్వానికి ఒక రూపం కల్పించారు. Shiva అని రూపం కల్పించి మానవుడుగా చెప్తున్నారు అన్నమాట. మీకు అర్థమైందా? మీరు ఒక సినిమా చూసారా అండి, బీస్ట్ అండ్ the beauty అని ఒక సినిమా వచ్చింది ఇంగ్లీష్లో, కార్టూన్ది. అందులో ఏమవుతుందంటే ఒక రాకుమారుడికి శాపం కలుగుతుంది, అది వాడు ఒక బీస్ట్ అవుతాడు. అయితే వాడి ప్యాలెస్లో ఉన్న పని మనుషులు, పని వాళ్ళు, తర్వాత కుక్స్, తర్వాత స్వీపర్స్, వీళ్ళందరూ కూడా కప్పులు సాసర్ల కింద మారిపోతారు.
అప్పుడు ఎవరైతే ఈ బ్యూటీ అన్న ఆమె ఆ ప్యాలెస్కి వస్తుందో ఈ కప్పులు సాసర్లు కలిసి మాట్లాడుకోవడం అని చూపిస్తాడు.
ఓ
ఎందుకు అట్లా చూపిస్తాడు అంటే అలా చూపిస్తే అది మనోరంజకంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి పురాణాలన్నీ కూడా మనోరంజకంగా రాశారు, మనుషులకి సులభంగా అర్థమవుతుంది.
ఆ, ఆ,
ఎవడైతే జ్ఞానం ఉంటాడో వాడు ఎట్లా తెలుసుకుంటాడు.
ఆ,
ఇప్పుడు ఐన్స్టీన్స్ థియరీ ఆఫ్ రిలేటివిటీ ఉంది కదండి, దాన్ని మామూలుగా సామాన్య ప్రజలకు అర్థం కాదు.
ఆ, ఆ,
ఫిజిక్స్ చదివి చాలామంది స్టూడెంట్స్ కూడా అర్థం కాదు.
ఆ,
అందుకని దాన్ని సింపుల్గా చెప్పేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక స్టోరీ సృష్టించారు.
ఓ
ఏమని సృష్టించారంటే అసలు అంటే కాలము కాంట్రాక్ట్ అవటము, కాలం ఎక్స్పాండ్ అవటం.
ఓ ఓకే.
మీకు అర్థమైందా? ఇప్పుడు చెప్పడంలో ఏముందంటే ఒకడు ఒక నిచ్చెన పట్టుకొని ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అనుకోండి, ఆ నిచ్చెన యొక్క లెంత్ తగ్గుతుంది.
ఏంటి?
ఇది అదే లెంత్ కాంట్రాక్షన్ డైలేషన్ అంటారు అనమాట. సో ఇది ఏంటంటే ఇది ఈ ఒక థియరీ ఉంది. ఇప్పుడు మనకి థియరీ ఆఫ్ రిలేటివిటీలో మనకు ఈక్వేషన్స్ అన్నీ వస్తే మనకి లెంత్ పెరగడం తగ్గడం కూడా ఉంటుంది.
నిజంగా?
నిజంగా. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరం ఉన్నాం కదా, మీరు ఒక స్పేస్ షిప్ వేసుకొని కాంతి వేగంతో వెళ్ళిపోయారు అనుకోండి, మళ్ళీ తిరిగి వచ్చారు.
ఆ,
నాకు ఇక్కడ భూమి మీద 10 ఏళ్ళు గడిచింది, నా 10 ఏళ్ళకి నేను ఇంకా వయసు పెద్దగా అవుతున్నాను. కానీ మీరు తిరిగి వచ్చినప్పుడు మీకు 10 ఏళ్ళు గడవదు, మీకు చాలా తక్కువ టైం, మీకు ఒక ఏడాదే గడవచ్చు.
ఉమ్, ఆ,
మీరు వస్తే అదేంటి నాకు ఏడాదే టైం పట్టింది, మీరేమో 10 ఏళ్ళు ఓల్డ్గా కనిపిస్తున్నారు అడగచ్చు. అలా జరుగుతుంది అనమాట, టైం డైలేషన్ అని జరుగుతాయి.
ఓ,
సో ఇప్పుడు ఈ థియరీని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇది మాకు అర్థం కావట్లేదు అని మీరు అంటున్నారు.
ఓ, ఆ,
మీకు సింపుల్గా చెప్తాను. ఇప్పుడు నేను ఒక యువకుని తీసుకుంటా, ఒక 25 ఏళ్ళ కుర్రవాడిని తీసుకుంటా, తీసుకొని ఒక 70 ఏళ్ల ముసలావిడిని అప్పచెప్పి, బాబు ఈవిడ చూసుకుంటూ ఉండు కాసేపు, నేను వచ్చేస్తానని చెప్పి నేను ఒక గంటలో తిరిగి వచ్చాను అనుకోండి. ఆయన ఏమంటాడంటే, ఏంటండి మీరు రోజంతా పట్టారు, నేను ఈవిడతో ఏడాది వేగాలంటాడు.
ఆ,
ఎందుకంటే అతను పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, ముసలావిడతో ఏం మాట్లాడతాడు అని అనుకుంటాడు. అదే మీరు ఇంకో 20 ఏళ్ళ అమ్మాయిని వదిలిపెట్టి వెళ్ళారు అనుకోండి, మీరు 2 రోజులు వదిలిపెట్టి ఈయన అప్పుడే వచ్చారంటాడు.
ఉమ్,
అంటే కాలజ్ఞానం అన్నది సార్ మైండ్లో అది జరుగుతుంది అనమాట.
ఆ, ఓ,
సో ఇది చెప్పడానికి ఇలా చెప్పాం, కానీ యాక్చువల్ థియరీ అది కాదు. చెప్పడానికి ఇలా చెప్తాం, ఏంటి ఇట్లా ఓహో ఇట్లా అవుతుంది అవును కదా అనుకుంటాం, కానీ టైం డైలేషన్ అన్నీ ఉంటాయి.
ఆ,
సో అలా చెప్తాం, కానీ రకరకాల థియరీస్ ఉంటాయి కాబట్టి అలా చెప్పుకొస్తారు. నాయన శివపురాణ, పద్మపురాణం, ఏ పురాణమైనా అర్థం చేసుకోవాలి సృష్టి గురించి.
ఆ.
అదే అండి,
సార్ ఇంకో ప్రశ్న సార్, ఈయన పేరు రాయలేదు, SS77 అని ఉంది.
అడగండి. అదే ఇట్లా పేర్లు రాయకుండా ఉంటే మనం ప్రశ్నలు చదవద్దండి ఈసారి.
ఆ,
వాళ్ళ పేర్లు వీలైతే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఇవి కూడా రాస్తే బాగుంటుంది.
ఆ,
ఎందుకంటే మాకు దాని ప్రకారం సమాధానం ఇవ్వడానికి వీలవుతుంది కూడా.
అవును
పేరు లేకుండా చెప్తే బాగుంటుందా చెప్పండి?
అవును.
ఈయన కర్మ సిద్ధాంతం గురించి అడుగుతున్నాడు అనమాట.
ఓకే, చెప్పండి.
నిష్కామ కర్మకి మన కర్మ ఫలితం అధికారం లేదు కదా, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏమిటి?
అంటే నిష్కామ కర్మ అంటే అర్థం ఏంటి? కర్మ చేసేటప్పుడు ఫలితానికి అధికారం లేదు అనడానికి అర్థం డిఫరెన్స్ ఏముందా?
అధికారం అర్థం డిఫరెన్స్
ఉందండి. ఇప్పుడు నిష్కామ కర్మ అంటే కోరిక లేకుండా కర్మ చేయటం. అంటే కోరిక లేకుండా అంటే ఎవరికైతే కోరిక ఉంటుందో కర్మ చేసినప్పుడు దాని ఫలితం మీద అతని యొక్క మనోభావం ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అంటే ఆనందపడిపోవటం, దుఃఖపడిపోవటం, కోపం రావటం, ఆవేశం రావటం, ఇవన్నీ వస్తాయి.
ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నాకు నచ్చిన హీరో సినిమాకి వెళ్ళానండి, లైన్లో నుంచున్నానండి. కరెక్ట్గా నేను వచ్చిన సమయానికి టికెట్లు అయిపోయినాయండి. విపరీతం కోపం వస్తుంది, అవునా కదా?
అంతేగా.
బాధ వేస్తుంది, ఏ నా దగ్గర అయిపోయింది అది ఇది అని గొడవ చేసుకుంటాను అనుకోండి. అంటే నాకు ఆ సినిమా చూడాలని కోరిక, ఆతృత ఎక్కువగా ఉంది. అప్పుడు ఆ బాధ, భయము, లేకపోతే బెంబేలు ఎత్తిపోవడం, అరే మళ్ళీ టికెట్ దొరకదేమో రేపు సాయంకాలం, ఇట్లా ఆలోచిస్తుంటే చూడండి.
అవును.
దీన్ని కామంతో అంటే కోరికతో చేసే కర్మ అంటారు.
అవును.
అలా కాకుండా టికెట్ల కోసం వెళ్ళారండి, దొరకలేదు, ఓకే రేపు చూద్దాం, ఇక అంతే. ఇక దాని గురించి పట్టించుకోకపోవడం అనమాట. అసలు దాని గురించి ఆలోచించకపోవడం, దాని గురించి ఏమాత్రం వ్యధ చెందకపోవడం, ఇది నిష్కామ కర్మ.
అవును.
మీకు అర్థం? కర్మ చేయండి, కానీ దాని మీద ఆశలు పెట్టుకొని ఓ బాధపడకండి, ఓ సంతోషపడకండి, ఇది నిష్కామ కర్మ. ఇక కర్మ యందు అధికారం లేదు అనేది ఎవరికి చెప్తారు తెలుసా మీకు?
ఓకే.
ఈ జ్ఞానం లేని వాళ్ళకి చెప్తారు.
ఓ.
అరే నేను చేసినా చేయకపోయినా ఫలితం వస్తుంది రావాలి. ఇప్పుడు నేను ఆలోచించాను అనుకోండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను చూశాను, అరే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వాలరా నేను అని అనుకున్నాను అనుకోండి. అనుకున్నప్పుడు నేను ఖచ్చితంగా అయితే తీరుతాను, ఎప్పుడో ఒకప్పుడు అవుతాను, ఈ జన్మ కాదు వచ్చే జన్మ వచ్చే జన్మ. అప్పుడు చాలామంది అంటారు ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో వస్తే ఏంది రాకపోతే అంటారు. పిచ్చివాడా, పోయిన జన్మలో నీకు రాని విషయం ఈ జన్మలో వస్తున్నాయి. మీకు అర్థమైందా? అది మనకు తెలియదు. సో ఇది తెలుసుకునేవాడే జ్ఞాని. ఇది తెలుసుకుందుకే ఈ వేదం.
ఈ దీంట్లో నాకు ఒక చిన్న ఎక్స్టెన్షన్ ఆఫ్ క్వశ్చన్.
అడగండి సార్.
ఇప్పుడు నేనేదో ఒకటి కోరిక కోరుకున్నాను అనుకోండి, అది ఈ జన్మలోనే కావాలనుకున్నాను అనుకోండి, అదే ఈ జన్మలోనే అవ్వటానికి ఛాన్సెస్ ఏమిటి, ఎట్లా అవుతుంది?
అనుకోండి, చెప్తా. ఇది చాలా మంచి ప్రశ్న, యాక్చువల్గా భయంకరమైన ప్రశ్న ఇది. దీనిలో ఎంత అనాలిసిస్ ఉండాలంటే అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అందరూ కూడా. ఇప్పుడు నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వాలనుకున్నాను సార్, అనుకున్నది ఒక కోరిక అండి. అనుకోగానే నా సర్కమస్టాన్సెస్ మారడం మొదలు పెడతాయి తెలుసా మీకు? ఖచ్చితంగా మారిపోవడం మొదలు పెడతాయి అనమాట. నేను కోరాను కదా, ఆ మనుషుల కోరికలే కర్మలైపోతుంటాయి అనమాట. సో దానికి రౌట్ అనేది ఏర్పరుస్తూ ఉంటాడు అన్నమాట భగవంతుడు.
మీకు అర్థమైందా? ఆ రూట్ ఎటు వెళ్ళాలి మనిషి? వీడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వాలనుకుంటున్నాడు అంటే రూట్ ఏమిటి? ఆ రూట్లో నేను ఏం చేస్తాను అన్నది నా యొక్క శక్తియుక్తులను బట్టి ఉంటుంది. నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వాలనుకున్నాను అని అన్నాను, మీతో అన్నాను. తర్వాత ఇంకోళ్ళు ఎవరైనా కలిసి నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వాలనుకుంటున్నాను అనుకుంటున్నాను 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 అని చెప్పుకుంటూ పోతున్నాను అనుకోండి, బలం పెరుగుతుంది. మీకు అర్థమైందా? ఆ బలం పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే మీకు రౌట్ ఏర్పడుతుంది మీకు. అయితే మీరు ఏం చేయదలుచుకున్నారు? ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయితే నేను ఏం చేయదలుచుకున్నాను? నాకేమనుకుంటానంటే ప్రతి ఒక్కడికి, అమెరికాలో ఉన్న ప్రతి ఒక్కడికి మెడికల్ ఫెసిలిటీస్ ఫ్రీ చేయాలనుకుంటున్నాను నేను అనుకున్నాను అనుకోండి, ఇది నా కోరిక అనుకుంటాం. So president of America, medical free, ఈ రెండు జత చేయాలి. ఈ కర్మలన్నీ నెరవేరాలంటే నా ఒక్కడిదే కాదు కదా, చుట్టుపక్కల ఉన్న జనాల్లో ఎవరెవరికి ఈ కోరికలు ఉన్నాయో వాళ్ళందరూ ఆ గ్రూప్లో ఏర్పడతారు. ఆ కర్మలు ఏర్పడి మేమంతా ఒకరికొకరు తెలియకుండానే కర్మ చేస్తూ ఉంటాం. చేస్తూ చేస్తూ ఎవరమైతే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వాలనుకుంటున్నారో, ఏ పరిస్థితులు అయితే దానికి అనుకూలిస్తాయో వాడు ఫస్ట్ అవుతాడు. మీకు అర్థమైందా? వాడు ఫస్ట్ అయిపోతాడు, తర్వాత ఇంకోసారి అట్లా నాకు ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో వచ్చే జన్మలో అవుతూనే ఉంటుంది. అది అసలు సమస్య లేదు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అందుకనే భగవంతుని కోరుకోవద్దు నాయనలారా, ఏ కోరిక కోరద్దు. కోరితే అవుతుంది, అవుతుంది అనుకున్నప్పుడు మీరు జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఇది నిర్ద్వంద్వము, ఇదే వేదం యొక్క సూత్రం. అది అర్థమైందా? సో ఏ కోరిక కోరద్దు. మీరు అనుకుంటారు అబ్బా అయితే ఇంక మన పిచ్చగా కోరికలు కోరచ్చని, కోరుకుంటున్న కొద్దీ మీరు ఆ కర్మల్లో పడి, ఆ జంజాటంలో పడి, ఆ మురికిలో పడి కొట్టుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఖచ్చితంగా మీకు ఆ బాధలు, సంతోషాలు, దుఃఖాలు, ఏడుపులు, పెడబొబ్బలు, రోగాలు, రొస్టులు అన్నీ వస్తాయి. అన్నీ కలగలిపి వస్తాయన్నమాట మీకు. లేకపోతే ఫిక్సేషన్ ఎట్లా జరుగుతుంది? నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అవ్వాలనుకుంటున్నాను, నేను అనుకున్నాను, నా కోరిక ఏంటి ఇట్లా. అప్పుడు ఈ అమెరికాలో ఎవరికైతే ఓటింగ్ హక్కు ఉందో వాళ్ళందరూ మెజారిటీ పీపుల్ కూడా నాలాగే అనుకుంటూ ఏమని, ఎవరన్నా ఒక వ్యక్తి ప్రెసిడెంట్ అయితే కనుక ఈ మెడికల్ ఇన్సూరెన్స్ ఫ్రీ చేస్తే బాగుండు బాబు అనుకుంటున్నాను అనుకుందాం. అలా మెజారిటీ ఆఫ్ the people యొక్క మనోభావాలు ఏర్పడ్డారు అనుకోండి, నేను వెంటనే ప్రెసిడెంట్ అయిపోతాను. అందులో మీకు తిరుగులేదు. సో కాబట్టి ఇది ఒక్కటితో ముడిపడింది కాదు. నువ్వు కోరితే నువ్వు అవుతావు, కానీ దానికి ఏర్పడే రౌట్ ఉంది చూసారా. మీరు అనుకుంటే ఇప్పుడు నేను అనుకుంటుంటా, ఏందప్పా నేను ఈ జన్మలో ఏం చేశాను, పూర్వజన్మలో నేను ఎంత ట్రై చేసినా ఇది అయితలేదు అని అనుకుంటాం. కానీ మనం అనుకున్నది ఏమిటి అన్నది మనకు తెలియదు. ఆ కర్మ ఆ తెలవడానికి కోసం ఈ కర్మలు ఈ జన్మలో చేస్తూ ఉంటాం అన్నమాట, ప్రయత్నం చేస్తూ ఉంటాం. దాంతోపాటు వేరే కర్మలు కూడా ఏవేవో అనుకుంటాం కదా, ఆ కర్మలకు కూడా ఏర్పడుతుంది. మనం దేని వైపు మొగ్గుతున్నాము, ఏం చేస్తున్నాము దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి కోరికలు కోరద్దు నాయన, కోరితే మటుకు అవి తీరుతాయి, అవడానికి మార్గాలు ఏర్పడుతూ పోతాయి. మీ యొక్క డైరెక్షన్స్, మీ యొక్క సిమ్టమ్స్, మీ యొక్క లక్షణాలు చుట్టూ మీకు ఏర్పడిన పరిస్థితులు అన్నీ మారుతూ ఉంటాయి. అది కాబట్టి ఇది అండి నిష్కామ కర్మ. తర్వాత కర్మకి ఫలితం ఉంది చూసి ఆశించడం, అది మామూలుగా ప్రజలకి ఎవరికైతే నిష్కామ కర్మ జ్ఞానం ఉండదో వాళ్ళ కోసం చెప్పారండి. రెండు ఒకటే కానీ పరిస్థితులు వేరు.
ఓకే.